నమస్తే KADAPA VARTHA. Vontimitta Kodandarama కళ్యాణోత్సవానికి అన్ని ఏర్పాట్లు ముమ్మరం. చారిత్రక ప్రాశస్త్యం కలిగిన ఒంటిమిట్ట శ్రీ సీతారాముల కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్టు జిల్లా కలెక్టర్ డాక్టర్ చెరుకూరి శ్రీధర్ పేర్కొన్నారు. మంగళవారం ఒంటిమిట్ట టీటీడీ కళ్యాణ మండపం సమీపంలో పరిపాలనా భవన సమావేశ మందిరంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రోగ్రాం కోఆర్డినేటర్ వెంకటేశ్వరరావు, తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో జె శ్యామలరావు, జేఈఓ వీరబ్రహ్మం, జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ లతో కలిసి కోదండరామస్వామి కళ్యాణోత్సవ ఏర్పాట్లను శాఖల వారీగా అధికారులతో సమీక్షించారు. అశేష భక్తజన సందోహం మధ్య కన్నుల పండుగగా జరిగే ఈ మహోత్సవానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుటుంబ సమేతంగా హాజరు కానున్నారు. కొన్ని సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వ అధికార లాంఛనాలతో ఈ కళ్యాణోత్సవం జరుగుతోంది. అందులో భాగంగా సీతారాముల కళ్యాణాన్ని రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సీతారాముల వారికి పట్టు వస్త్రాలను, ముత్యాల తలంబ్రాలను సమర్పిస్తూ వస్తున్నారు. అత్యంత ప్రాధాన్యతతో నిర్వహిస్తున్న ఈ మహోత్సవంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు, అసౌకర్యం లేకుండా జిల్లా అధికారులు, టీటీడీ అధికారులు సంయుక్తంగా సమన్వయంతో పనిచేసి బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. కళ్యాణోత్సవానికి పెద్ద సంఖ్యలో ప్రముఖులతో పాటు ప్రజలు ఎక్కువ మంది రావచ్చనే అంచనాలతో అన్ని రకాల ఏర్పాట్లను ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎటువంటి చిన్న పొరపాట్లకు అవకాశం లేకుండా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో వారి విధులను నిర్వర్తించాలని ఆయన తెలిపారు. జిల్లా అధికారులు, టీటీడీ, పోలీసు అధికారులు సంయుక్తంగా నిర్దిష్ట ప్రణాళికలతో విధులను నిర్వర్తించాలన్నారు. ఉత్సవాలకు హాజరయ్యే భక్తులకు కావలసిన అన్ని రకాల మౌలిక కనీస వసతులను ఎలాంటి లోటుపాట్లు లేకుండా పూర్తి చేయాలన్నారు. భద్రతా ఏర్పాట్లు, శానిటేషన్, తాత్కాలిక మరుగుదొడ్లు, తాగునీరు, భక్తులకు అన్న ప్రసాదాలు, విద్యుత్ సరఫరా, ట్రాఫిక్ కంట్రోల్, ఆర్టీసీ రవాణా సౌకర్యం, సూచిక బోర్డులు మొదలైన అన్ని ఏర్పాట్లను కలెక్టర్ దగ్గరుండి సమీక్షించారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో జె శ్యామలరావు మాట్లాడుతూ టీటీడీలో అన్ని విభాగాల జిల్లా యంత్రాంగం, పోలీసులు సమిష్టి కృషి చేసి ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి కళ్యాణోత్సవాన్ని విజయవంతం చేయడానికి అధికారులు సన్నద్ధం చేయడం జరిగిందన్నారు. ఎలాంటి చిన్న పొరపాట్లు కూడా కోదండరామస్వామి శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలను విజయవంతం చేసేందుకు టీటీడీ తరపున సంపూర్ణ సహకారాలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో Kadapa R D O John Irwin, K M C commissioner Manoj Reddy, T T D deputy E O Natesh, D R D A P D Anandanayak, D S P Venkateswarlu, జిల్లా ఫైర్ అధికారి Dharmarao, D M and H O Nagaraju, D P O Rajyalakshmi, Panchayati Raj S E Srinivasulu Reddy, A P S P D C L S E Ramanaiah, D T C, R T C అధికారులు, టీటీడీ వివిధ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి KADAPA VARTHAను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.